Tenali ITDP Janasena social media నేతల అసభ్య పదజాలం తట్టుకోలేక గీతాంజలి చనిపోవటం దురదృష్టకరమని, ఆమెను వేధించిన నాయకుల్ని అరెస్టు చేసి నిందితుల్ని కఠినంగా శిక్షించాలని తిరువూరు వైసీపీ సమన్వయకర్త నల్లగట్ల స్వామిదాస్ కోరారు. టీడీపీ జనసేన మూకలు ఆమెను దూషిస్తూ వేష భాషలను ఎగతాళి చేస్తూ దారుణంగా ట్రోలింగ్ చేయడంతో గీతాంజలి మనస్తాపంతో రైలు కింద పడి ఆత్మహత్యయత్నం చేసుకుందని స్వామిదాస్ తెలిపారు.
తెనాలిలో గీతాంజలి ఆత్మహత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే గీతాంజలి ఆత్మహత్యకు ప్రోత్సహించారో, గీతాంజలి ఆత్మహత్య కారణభూతులయ్యారు. ఎందుకంటే గీతాంజలిని ఆమె జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పరిపాలనని, ఆమె పేద ప్రజలకి జగన్ అందిస్తున్నటువంటి ఇళ్ల స్థలాలు, పట్టాలు మీ విషయంలో కానివ్వండి, నవరత్నాల అమల్లో కానివ్వండి, జగనన్న చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్ని ఆమె పొగిడినందుకు ఈ జనసేన, అదేవిధంగా టీడీపీ, బీజేపీ మూకలు ఆమె మీద సోషల్ మీడియాలో చేసిన హెరాస్మెంట్ ని ఆమె తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడింది. దానికి కారణం అక్కడ లోకల్ గా ఉన్న సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఎల్లో మీడియా ఏదైతే ఉందో, ఎవరైతే ఆమెని ప్రొవోక్ చేసి ఆమెని మరి ఆమె కార్నర్ చేసి మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఆమె ఆత్మ క్షోభించి ఆత్మహత్యకి కారణమైన ఎవరైతే సోషల్ మీడియాలో ఆమె మీద పెట్టినటువంటి కామెంట్స్ పెట్టినటువంటి వ్యక్తులందరినీ కూడా దోషులుగా శిక్షించి హత్యానేరం మోపాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను, పత్రికాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
Vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో సత్యనారాయణపురం శారదా కళాశాల ఏరియాలో వైసీపీ నాయకులు ఇప్పిలి శ్రీను మరియు 200 మంది వైసీపీ కార్యకర్తలు తదితరులు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో టీడీపీలో జాయిన్ అయ్యారు. బోండా ఉమామహేశ్వరరావు వారికి కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం దుప్పట్లు, లుంగీలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా బోండా ఉమ మాట్లాడుతూ 2014 నుంచి 2019 వరకు టీడీపీ పరిపాలనలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను, కార్పొరేటర్ ముప్పా వెంకటేశ్వరరావు ఏ విధంగా పరిపాలన చేశారో మీ అందరికీ తెలుసు. గత టీడీపీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఒక స్వర్ణయుగం లాంటిదని అన్నారు. ప్రతి పేదవాడికి సంక్షేమ పథకం అందించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నవనీతం సాంబశివరావు, దాసరి జయరాజ్, బడేటి ధర్మారావు తదితరులు పాల్గొన్నారు.
అన్నపూర్ణ ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. అన్నపూర్ణ ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి.
ఈ డివిజన్ లో తిరుగు లేకుండా పాయకాపురం, ప్రశాంతి నగరు, మరి శాంతి నగరు ఏరియా మొత్తం కూడా వన్ సైడ్ గా ఉండాలి. ఇంకా ఇన్ని మాటలు అన్నటువంటి వెల్లంపల్లికి, మనల్ని కించపరిచినటువంటి వైసీపీకి ఒక్క విలువ ఎంత? ఒక సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పనిచేస్తే 100 కోట్లు ఇస్తారు ఆయనకి, 100 కోట్లు. తన సొంత డబ్బులతో రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళకి ఏదన్నా చేయాలని ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకి తన సొంత కష్టార్జితమైన డబ్బులు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పేదవాళ్ళకి తన సొంత డబ్బులు ఇచ్చి వికలాంగులను ఆదుకున్నటువంటి వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తిని ప్యాకేజ్ ఇస్తారంటున్నాం, బ్రోకర్ అంటున్నాం. ఇంకా చాలా మాటలు ఉన్నాయి, చాలా వీడియోలు ఉన్నాయి. ఇతను మీడియాతో మాట్లాడిన వీడియో.
ఆయన సర్కిల్ పెన్ సర్కిల్ 200 మంది ఉమా గారి మీద అభిమానంతో వైసీపీ మీద దీంతో టీడీపీలో చేరడం జరిగింది. ఆయన ఇప్పిలి శ్రీనివాసరావు గారు మల్లాది విష్ణు గారికి రైట్ హ్యాండ్ గా ఉండేవాళ్ళు. ఆయన వైసీపీ బెస్ట్ కానీ వైసీపీ పార్టీయే. ఈ రోజు వాళ్ళు చేసే పనులు పద్ధతులు నచ్చక పార్టీని వీడి టీడీపీలో చేరారు. వారు వాళ్ళ మిత్ర బృందం 200 మంది చేరారు. ఎందుకన్నా వచ్చారు అని అడిగితే ఆ పార్టీలో బాగా ఇదిగా ఉంది, పరిస్థితులు బాగాల, ఇళ్ళకెళ్ళి ఓట్లు అడుగుతుండే బూతులు తిడుతున్నారు అని చెప్పి చెబుతున్నారు. అందుకని ఆ పార్టీలో మేము ఉండలేము అని టీడీపీలో పార్టీలో చేరడం జరిగింది. దానికి గౌరవనీయులు బొండా ఉమామహేశ్వరరావు గారు అందరినీ ఆహ్వానించారు. ఈ రోజు వాళ్ళు పెద్ద సంఖ్యలో 200 మంది చేరారు. దానికి గాను
నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జరిగింది. ముఖ్య అతిథిగా బోండా ఉమామహేశ్వరరావు హాజరయ్యారు. ఈ సమావేశానికి సుమారు 2000 మంది నాయి బ్రాహ్మణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు, నాయి బ్రాహ్మణ చైర్మన్ జి నాగేశ్వరరావు, కన్వీనర్ నాగరాజులు మాట్లాడుతూ 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన విజయవాడ నగర అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి తనదని చెప్పుకుంటున్నాడు. తెలుగుదేశం హయాంలో శాశ్వత పరిష్కారం కోసం కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ముంపు ప్రజల్ని రక్షించేందుకు చంద్రబాబు రిటర్నింగ్ వాల్ కు శాంక్షన్ చేశారని, దానిని ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ నాయి బ్రాహ్మణుల ఆత్మీయ సభ విజయవంతం అవటానికి ముఖ్య కారకులైన టీడీపీ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావుకి నాయి బ్రాహ్మణుల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు.
వైద్య శిబిరాలు పెడుతూ పేద బడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తా ఉన్నాడు. అంతేకాదు, మన జేఓపీసీ కార్యక్రమం వస్తే మేము అడిగాం, సార్ మాకు ఇంత వెహికల్స్ కావాలంటే ఆ విధంగా బోండా ఉమా గారిని, కేశినేని చిన్ని గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో మీరందరూ కూడా గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ నాకు రెండు మాటలు మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరూ కూడా.
గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి విజయవాడ నగర అభివృద్ధిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి తనదని చెప్పుకుంటా ఉన్నాడు, వైసీపీ తనదని చెప్పుకుంటా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఎస్టిమేషనల్ శాంక్షన్ కానించి నిధులు ఎలకేట్ చేసిన కానించి గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి సమాచారం మొత్తం నువ్వే గవర్నమెంట్లో ఉన్నావు, బయట పెట్టు. తెలుగుదేశం హయాంలో శాశ్వత కృష్ణానది పరివాహిక ప్రాంతంలో శాశ్వత పరిష్కారం కొరకు ముంపు వాసుల్ని రక్షించడం కోసం ఆ రోజు వాళ్ళని చంద్రబాబు గారు శాంక్షన్ చేశారు. ఆ రోజు మేము ఎమ్మెల్యేలు సభలో ఉన్నాం, గద్దె రామ్మోహన్ గారు కానీ నేను కానీ సభలో ఉన్నాం. ఆ రోజున మంజూరు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ వీళ్ళు వచ్చి సున్నాలు వేసుకొని చేసిన పనులకు రంగులు వేసుకొని మాదని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే ఎస్టిమేషన్స్ కానించి ఎవరున్నారు, శాంక్షన్ ఎవరు చేశారు, నిధులు ఎవరు కేటాయించారు, టెండర్లు ఎవరు పిలిచారు, నిధులు కేటాయింపు మెమోలు ఎవరు ఇచ్చారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి, అన్నిటిని బయటపెట్టు. కానీ ఊరినే ఇవాళ ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి ఉత్తుత్తి ప్రారంభోత్సవాలు చేస్తున్నాడు, ఉత్తుత్తి మాటలు చెప్తా ఉన్నాడు. ఇవాళ ప్రశాంత్ కిషోర్ సర్వే వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
పేద వర్గాలకు చెందిన నాయి బ్రాహ్మణులు ఈ 4 సంవత్సరాల 11 నెలల కాలంలో ఎటువంటి సంక్షేమ పథకాలు లేక, స్వయం ఉపాధి పథకాలు లేక అనేక అక్రమ కేసులు పెట్టుకొని ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనిలో ముఖ్యంగా మరి చాలా ప్రశాంతంగా చాలా నెమ్మదిగా ఉండే ఈ నాయ బ్రాహ్మణ కులం ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో కడప జిల్లా బద్వేలు నియోజకవర్గానికి చెందిన కలసపాడు అమ్మాయి శిరీష అనే అమ్మాయిని వైసీపీ పార్టీ చెందిన దుండగులు మానభంగం చేసి హత్య చేస్తే ఒక 6 నెలల పాటు మేము ఉద్యమాలు చేసినా కూడా అరెస్ట్ చేయలేని దుస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. అదేవిధంగా మరి బాపట్ల జిల్లా బాపట్ల నియోజకవర్గం రెడ్డిపాలెంలో వీసా వచ్చి డిసెంబర్ 4వ తారీఖు అమెరికా వెళ్ళాల్సిన ఇంటూ జగదీష్ అనే కుర్రాన్ని కూడా మరి ఒక నాయి బ్రాహ్మడు విదేశాలకు వెళ్ళటం కక్షతో పాలక వర్గానికి కులానికి చెందిన మోదుగుల రుద్ర చంద్రశేఖర్ రెడ్డి.
నా పేరు సూరవరపు నాగరాజు, ఎన్టీఆర్ జిల్లా సాధికార కమిటీ కన్వీనర్. ఈరోజు నాయీబ్రాహ్మణులు మంచి ఉత్సాహంగా సభ బాగా సక్సెస్ అయ్యింది. దీనికి కృషి చేసింది బోండా ఉమామహేశ్వరరావు గారు, టీడీపీ పార్టీ. ఈ సభకి
ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయ్యే నాటికి నోడల్ అధికారులందరూ తమ తమ విభాగాల విధుల్ని ప్రణాళికబద్ధంగా రచించుకుని సంసిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి పి రంజిత్ బాషా సూచించారు. మంగళవారం కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఎన్నికల నోడల్ అధికారులతో జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా సమావేశమై ఎన్నికల సన్నద్ధతపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియలో 16 విభాగాలు తమ తమ బాధ్యతల్ని సంపూర్ణంగా నెరవేర్చి ఎన్నికలు ప్రశాంతంగా సజావుగా జరిగేందుకు తోడ్పడాలని అన్నారు. ప్రతి విభాగం వారి విధులకి అనుగుణంగా ముందస్తు ప్రణాళిక రచించుకొని అందుకే అనుగుణంగా కార్యాచరణ తయారు చేసుకోవాలని తెలిపారు. ఎన్నికల్లో ప్రతి విభాగం ముఖ్యమైనదేనని, ఎవరి విధులు వారు బాధ్యతతో నిర్వహించాలని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, వివిధ విభాగాల నోడల్ అధికారులు పాల్గొన్నారు.
ప్రిపరేషన్ ఆఫ్ కమ్యూనికేషన్ ఎంతవరకు వచ్చింది? దాన్ని ప్రపోజల్ ఫర్ స్పెషల్ ఎగ్జిక్యూటివ్ magistrates అయిపోయింది కదా.
లో కూడా పెట్టారు సార్ ఆ రోజు.
So interface with police, nomination MCC దాని మీద ఒక మీటింగ్ పెట్టాలి మనం.
సార్
ఎంసీసీ ఎక్స్పెండిచర్ ఇది ఆల్రెడీ పెట్టాం కదా.
పెట్టాం.
Strong room visit of DEOs
police ఆఫీసర్స్కి ఒకసారి పిలిచి మాట్లాడతాం సార్.
అది ఎస్పీ గారు చూసుకుంటారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయిపోయిందా? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీటింగ్ పెట్టాలి కదా. అదే
అంతా అయిపోయింది సార్. రిక్విజిషన్ ఫామ్స్ ఒకటి రావాలి సార్.
పిటిషన్ ఫామ్స్ ఎవరు ఇవ్వాలి?
తమరే ఇవ్వాలి సార్, తమరే చేసేసి
సార్ ఇస్తాను సార్, అదే కాన్ఫరెన్స్ వైజ్ ఇచ్చేస్తాను సార్, నోట్ చేస్తాను.
పంపించాం సార్ మొత్తం.
రేట్స్ ఏమైందండి? ఇతను ఎక్కడ హరికృష్ణ రేట్స్ ఎందుకు పెట్టారు?
అదే రేట్ది ఫైల్ పెట్టాలి సార్. జేసీ గారు పర్మిషన్ కూడా పెట్టారు సార్. మన కృష్ణకాంత్ Sir.
ఎక్కడుంది file? Sir, what is your action plan చెప్పండి ఒకసారి. మీ యాక్షన్ ప్లాన్ ఏంటి నెక్స్ట్?
బాపట్ల జిల్లా చీరాలలో BC commission judge manifesto committee సభ్యులు అవ్వారు ముసలయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా పేరు అవ్వారు ముసలయ్య, చీరాల మున్సిపల్ కౌన్సిలర్ గా 4 దఫాలు గెలిచాను. ఉద్దండులైన రాజకీయ నాయకుల సహకారంతో ఈ స్థాయికి ఎదిగాను. 1994 సంవత్సరంలో బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నాను. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరి ఎన్నో పదవులు అధిరోహించాను. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సూచనలతో రోశయ్య గెలుపుకు కృషి చేశాను. అనంతరం రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన పార్టీలో చేరటం జరిగింది. ముఖ్యంగా చీరాల నియోజకవర్గంలో ప్రగడ కోటయ్య, సజ్జ చంద్రమౌళిల అనంతరం చేనేతలు శాసనసభ్యులుగా గెలిచిన దాఖలాలు లేవు. ఆ వర్గానికి టికెట్లు కూడా కేటాయించలేదు. చీరాలలో 1,97,000 మంది ఓటర్లు ఉండగా వారిలో 69% మా చేనేతలు ఉన్నారు. ఈసారైనా చేనేతలకు 5 సీట్లు కేటాయించారు. కానీ చీరాలను మాత్రం మర్చిపోయారు. 3 సార్లు నాకు టికెట్ ఇవ్వలేదు, ఈసారైనా నాకు టికెట్ ఇస్తారని ఇస్తే ఘన విజయం సాధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తానని ఆయన తెలిపారు.
ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షక మహాశయులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను మీ అందరికీ తెలుసు, నా పేరు అవ్వారు ముసలయ్య. నేను రాజకీయాల్లో 1981 నుంచే ఈ చీరాల మున్సిపాలిటీలో కౌన్సిలర్గా గెలిచి 4 సార్లు మళ్ళా తిరిగి ఎన్నికవుతూ ప్రజాసేవలో ఉంటూ ప్రజా సమస్యలపై చీరాల మున్సిపాలిటీలో ప్రతిపక్ష నాయకుడిగా కానీ అధికార పార్టీ సభ్యుడిగా కానీ అనేక మంది రాజకీయ నాయకుల వెంట ప్రయాణం చేసి ప్రజల యొక్క సమస్యల్ని ఆయా నాకు పరిచయాలు ఉన్నటువంటి అందరు రాజకీయ నాయకుల ద్వారా ఎంతో సేవ చేస్తూ వస్తున్నాను. నేను ఇక్కడ చీరాలలో ఒక మహానాయకుడు పోటీ చేస్తూ ఉంటే 1994లో మా చేనేతలకి టికెట్ ఇవ్వలేదు అనేటువంటి ఒక బాధతో ఆనాడు నేను టీడీపీకి రాజీనామా చేసి నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీ బీఎస్పీ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. ఆ తర్వాత రాజకీయ పరిణామాలన్నీ మారిపోయినాయి. ఆ తర్వాత నేను చేరిన కాంగ్రెస్ పార్టీలోనే రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు, పెద్దలు రౌసీ గారి ఆహ్వానం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరి 1995లో చేరి అప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారంట ప్రయాణం చేసి ఆయన చనిపోయేంత వరకు 2010 వరకు మా చేనేతలకే కేటాయించండి సోదరా అనేటువంటి విషయాన్ని ఆయన దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. అలానే దాదాపు ఇంకా ఒక వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ అయిన తర్వాత టికెట్లు ఎవరెవరికి అనేది ప్రకటించడం జరుగుతుంది. అప్పుడే ఈ టికెట్ని ఇంకా ఎవరికి ఖరారు చేయలేదు కాబట్టి నేను ఇతరమైనటువంటి బీసీ నాయకులు, మా చేనేత నాయకులు, మాతో సోదరుడు అనగా బీరక సురేంద్ర గారు, అలానే మా పెద్దలు మాచర్ల మోహన్ రావు గారు, అలానే మా మిత్రులు కొత్తపేట మాజీ సర్పంచ్ వాసు గారు, అట్లనే మా మిత్రులు పులిపాటి బాబురావు గారు ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు ధర్మ గారు, అలానే ఇంకా ఇతర ముఖ్యమైనటువంటి దేవరపల్లి బాబురావు గారు కానీ, అలానే ఇతరమైన ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ నాయకులు అందరితో కలిసి వాళ్ళు పిలిస్తే నేను 2వ తారీఖున ఈ నెల టీవీలో ఒక సమావేశంలో చీరాల టికెట్ చేనేతలకు ఇవ్వాలనేటువంటి ఒక తీర్మానం చేస్తే ఆ సందర్భంలో నేను మళ్ళా వాళ్ళకి నా యొక్క సవరణ చెప్తూ అట్లా కాదు, మనం అనగాల్సింది బీసీలకి టికెట్ ఇవ్వండి అనేటువంటి ఒక తీర్మానాన్ని చేయించి ఆ తర్వాత మళ్ళీ 9వ తారీఖు వారం రోజుల కల్లా గోరు సదాశివుడు గారి కళ్యాణ మండపంలో పేరాల్లో.
పర్చూరు నియోజకవర్గంలో ఎన్నికలు సజావుగా జరిగేందుకు సహకరించాలని మీడియా ప్రతినిధులకి ప్రజలకు బాపట్ల ఆర్డీఓ మరియు 104 పర్చూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారిగా బాధ్యతలు చేపట్టిన జి రవీంద్ర విజ్ఞప్తి చేశారు. మంగళవారం బాపట్ల జిల్లా పర్చూరు మండల కేంద్రంలోని అద్దంకి నాంచారమ్మ కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. కార్యక్రమంలో ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు మీడియా ప్రతినిధులు నిర్వహించవలసిన పాత్రను వివరించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ అభ్యర్థులకు అనుకూలంగా పెయిడ్ ఆర్టిస్ట్ రాకూడదని, డబ్బు మద్యం వినియోగంపై కుల మత వర్గాల మధ్య మనస్పర్ధలు రాకుండా ఉండేలా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అందుకు అనుగుణంగా ప్రజలు, మీడియా వారు సహకరించాలని ఆర్డీఓ రవీంద్ర కోరారు. ఈ కార్యక్రమంలో పర్చూరు తహసీల్దార్ సుబ్బయ్య, మార్టూరు తహసీల్దార్ సంధ్యాశ్రీ, కారంచేడు తహసీల్దార్ వెంకట కుమార్, చినగాంజం తహసీల్దార్ ఫణీంద్రబాబు, ఎద్దనపూడి తహసీల్దారు నాగరాజు, ఇంకొల్లు తహసీల్దార్ పాల్గొన్నారు.
దాంట్లో పెట్టడం జరిగింది. అలాగే మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఎక్కడ, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఎక్కడ, DAR and TR distribution centre. Distribution centre అంటే ఏంటి? ఈవీఎంస్ కానీ ఎలక్షన్ రోజు పోలింగ్ సిబ్బందికి ఇవ్వాల్సినటువంటి అన్ని వస్తువులు కూడా. అండి, నా పేరు జి రవీందర్, బాపట్ల ఆర్డీఓ. అలాగే 104 పర్చూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి రిటర్నింగ్ ఆఫీసర్ కూడా నియమింపబడ్డాను. దానిలో భాగంగా ఇంతకుముందు మనము రాజకీయ పార్టీల వారికి అందరికీ కూడా ఈ ఎన్నికల ప్రక్రియ మీద వారికి అవగాహన కలిగించడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ గారు అలాగే ఎలక్షన్ కమిషన్ వారి యొక్క గైడ్లైన్స్ ప్రకారంగా ప్రెస్ వారికి కూడా ఈ పోల్ ప్రాసెస్ అంత మీద ఎన్నికల ప్రక్రియ ఎలా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేయాలని చెప్పి మమ్మల్ని ఆదేశించిన మీదట ఈరోజు పర్చూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూలకంగా అందరికీ నేను ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే ప్రెస్ ద్వారా ఈ పర్చూరు నియోజకవర్గంలోని ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగేటట్టుగా అందరూ కూడా సహకరించాలి, అలాగే ప్రెస్ వారిని కూడా సహకరించాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే ఎన్నికల ప్రక్రియ అంతా కూడా ఎలా జరుగుతుంది, ఎలాగా మరి మరి సంఘ విద్రోహ శక్తులు ఏమైనా ఉంటే కూడా, అలాగే అవాంఛనీయ సంఘటనలు ఏమి జరగకుండా, అలాగే డబ్బు కానీ అలాగే మద్యం కానీ ఎలాంటి ప్రభావం ఓటర్ల మీద చూపించకుండా అన్ని చర్యలు తీసుకోవడానికి ఎన్నికల కమిషన్ సమాయత్తమై ఉంది. దానిలో భాగంగానే అలాగే పెయిడ్ న్యూస్ ఏదైనా కానీ న్యూస్ ఎవరో ఒకరికే, ఒక వర్గానికే, ఒక ఏ వ్యక్తికో లబ్ధి చేకూరేలాగా వార్తలు ఉండకూడదు. అలాగే కులాలు మతాల మీద కూడా విమర్శలు చేసుకోకూడదు. అలాగే వ్యక్తిగతమైనటువంటి విమర్శలు కూడా చేయకూడదు అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు ప్రెస్ వారికి తెలియజేయడం జరిగింది. అలాగే ఎక్కడా డబ్బు కానీ మద్యం కానీ పంపిణీ జరుగుతున్నప్పుడు సివిజిల్ అనేటువంటి యాప్ ద్వారా అధికారులకి వివరాలు కూడా తెలియజేయమని చెప్పి కోరడం జరిగింది. అలాగే సువిధ అనేటువంటి యాప్ ద్వారా
అభ్యర్థులందరూ కూడా వారి వారి అనుమతులు తీసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే media certification and monitoring committee ద్వారా ప్రెస్లో కానీ మీడియాలో వచ్చే అన్ని వార్తల్ని కూడా వాళ్ళు ముందు స్క్రూటినీ చేయించుకుని మాత్రమే ప్రచారాలు చేయాలి. ఎలాంటి ప్రలోభాలు రెచ్చగొట్టి ఎవరో వ్యక్తులకి అనుకూలంగా ఉండేలాగా కాకుండా సమానమైనటువంటి మరి ఎన్నికల ప్రక్రియలో పాల్పంచుకునే అవకాశం అందరికీ కలుగజేయాలనేది ఎన్నికల సంఘం యొక్క ఆదేశాలు కాబట్టి అవన్నీ కూడా పాటించాలని చెప్పి ఈ పరుచూరులో ఉన్నటువంటి ప్రెస్ వారిని, మీడియా వారిని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా మరి సానుకూలంగా స్పందించి అధికార యంత్రాంగానికి తోడ్పాటు అందిస్తామని తెలియజేశారు. అలాగే ఈ పరుచూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు పబ్లిక్ యొక్క సందర్శనార్థం వాళ్ళకి అవగాహన కలిగించడానికి మరి తిరుగుతుంది ఒక వ్యాన్.
స్వర్గీయ నందమూరి తారక రామారావు శత జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు పేద ప్రజల ఆకలి తీర్చాలన్న సంకల్పంతో బాపట్ల నియోజకవర్గం టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ వేగసేన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ నందు నేడు 490వ రోజు ముతాయపాలానికి చెందిన తాత అక్షర పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు నరేష్, దుర్గాభవాని గార్ల సహకారంతో దాదాపు 350 మంది పేదలకు అన్న వితరణ చేయడం జరిగింది.
రెవెన్యూ డిపార్ట్మెంట్లకు అదనపు ఆదాయ వనరులుగా సమకూర్చేందుకు రెవెన్యూ ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు ఏర్పాటు చేస్తున్నట్లు పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ తెలిపారు. మాచర్ల పట్టణంలోని ఆర్టీసీ గ్యారేజ్ ఎదురుగా ప్రభుత్వ పెట్రోల్ బంక్ ఏర్పాటుకు మంగళవారం భూమి పూజ, శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శివశంకర్ మాట్లాడుతూ రెవెన్యూ డిపార్ట్మెంట్కు అదనపు ఆదాయ వనరులు సమకూర్చడానికి పల్నాడు జిల్లాలో 3 గవర్నమెంట్ పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. జిల్లా పరిధిలో నేషనల్ హైవే వెంబడి ఖాళీగా ఉన్న రెవెన్యూ స్థలాలు, పోరంబోకు స్థలాలు గుర్తించి వాటిని రెవెన్యూకు ఆదాయ మార్గాలుగా ఉపయోగించి వాటి నుంచి వచ్చిన ఆదాయంతో ప్రభుత్వం నుంచి తీసుకోలేని రెవెన్యూ కార్యాలయ ఖర్చులకు, కార్యాలయాలలో అవసరమైన సామాగ్రి కొనటానికి ఉపయోగిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గురజాల ఆర్డీఓ రమాకాంత్ రెడ్డి, మాచర్ల ఎంఆర్ఓ మంజునాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నాగార్జున సాగర్ విజయపురి సౌత్ లోని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో ఆలయ ధర్మకర్తలు ఆడెపు బ్రహ్మం, ఆడెపు కోటయ్య ఆధ్వర్యంలో అర్చకులు వడ్లమాను సుబ్రహ్మణ్యాచారి వేద మంత్రాలతో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందంబ కళ్యాణ మహోత్సవం కన్నుల పండగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణాన్ని వీక్షించేందుకు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లోని వివిధ గ్రామాల నుంచి వేలాది మందిగా భక్తులు తరలివచ్చారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పెళ్లిపీటల మీద 11 మంది జంటలు కూర్చున్నారు. ఎంతో శాస్త్రోక్తంగా వేద మంత్రాల నడుమ మాంగళ్య ధారణ, అలాగే ముత్యాల తలంబ్రాలు వంటివి ఎంతో ఘనంగా నిర్వహించారు. వచ్చిన భక్తులు ఈ కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా తిలకించి స్వామివారిని దర్శించుకున్నారు. కళ్యాణం అనంతరం మహా అన్నప్రసాదం వితరణ నిర్వహించారు. 2000 మంది భక్తులకు ఈ అన్నప్రసాద వితరణ చేశారు. సాయంత్రం 6 గంటలకు స్వామివారిని విజయపురి గ్రామ పురవీధుల్లో కోలాటం, మేళతాళాలతో ఘనంగా ఊరేగించారు. ఊరేగింపు కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఆదిత్యవర్ణే తపసో దియాతో బలస్య వృక్షోరబిల్వః తచ్చ బలాని తపసాని మాయాంతరాయాశ్చ భాగ్యలక్ష్మీః ఉపైత మాం దేవ సహ కీర్తిశ్చ మరణాసః ప్రాదుర్భూతోస్మి వాసామలాం జ్యేష్ఠామలక్షుణాశ్రయామ్యం సమర్థించా సర్వాణి గృహాత్ గంధద్వారాం విరాజాంగరీషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహ శ్రియో మనస కామమాగోతిం వాచ సత్యమసీమహి నాగరూపమన్నస్యమై శ్రీ శ్రీతామిష కర్ధమేన ప్రజా భూతామై శంభవ కర్ధమ శ్రియం వాసయమే కులే మాత్రం పద్మమారే ఆపసృజంతు స్నిగ్ధానే దిక్తోస్మే గృహే యశదేవీం మాత్రం శ్రీం వాసయమే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదమావహ ఆర్ద్రాం యక్కరణిమిష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.